చర్చిలో ఘనంగా పెళ్లి జరుపుకున్న సుధీర్ రష్మిలపై షాకింగ్ కామెంట్స్ చేశారట ఇంద్రజ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇంద్రజ గారు సుధీర్ రష్మిల విషయంలో చాలా సరదాగా ఉంటారు. ఇద్దరితో మంచిగా కలిసి ఉంటారు. వీరిద్దరు కూడా సుధీర్ రష్మిలు కూడా ఇంద్రజ గారితో ఎంతో సరదాగా ఉంటారు. ఎలాంటి విషయాలైనా సరే పర్సనల్గా మరి మాట్లాడుతూ ఉంటారు సుధీర్ రష్మిలు. అలా మరి వీరిద్దరు ఇలా పెళ్లి చేసుకోవడంతో తాను కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. మొత్తానికి ఇదే వీరిద్దరు జంట చాలా బాగుంటుంది. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అందరికన్నా వీరిద్దరు జంట అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఎప్పుడు వీరితో గడపాలి, సరదాగా ఉండాలి అని అనిపిస్తుంది. కానీ వీరికి టైం కుదరదు, నాకు టైం కుదరదు. సో మరి వీరిద్దరు పెళ్లి చేసుకోవడం నాకు సంతోషంగానే ఉంది. వీరిద్దరూ ఎప్పుడు కలకాలం బాగుండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. మరి ఎలాంటి హెల్ప్ఫుల్ ఎలాంటి హెల్ప్ కావాలన్నా, ముందు ముందు భవిష్యత్తులో ఎలాంటి సహాయం కావాలన్నా మీరు నన్ను అడగొచ్చు అంటూ కూడా మరి సుధీర్ రష్మిలకు చెప్పినట్లుగా తెలుస్తుంది జబర్దస్త్ జడ్జ్ ఇంద్రజ. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి సుధీర్ రష్మిలు ఎన్ని ఏదేమైనా ఇన్ని సంవత్సరాల తర్వాత వీరిద్దరు ఒకటి కావడంతో అటు సుధీర్ ఇటు రష్మి ఫ్యాన్స్ ఇద్దరు కూడా, ఇరు వర్గాల ఫ్యాన్స్ కూడా ఎంతో సంబరాలు జరుపుకుంటూ ఉన్నారట సోషల్ మీడియా వేదికగా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.